Hi guys, welcome to our channel Revathipilla. So ఈరోజు వీడియో ఏంటంటే విజయనగరంలో వినాయకుడులు పెట్టారు చాలా, అవి చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఇది వినాయక చవితి రోజు ఈవినింగ్ వెళ్ళాము మా ముగ్గురం కలిసి, లోకేష్ నేను బాబుని తీసుకొని వెళ్ళామన్నమాట. ఎక్కడెక్కడ పెట్టారో అనేది కూడా మాకు తెలీదు. అట్లా వెళ్ళే దారిలో ఏమైనా కనిపిస్తే అట్లా షూట్ చేసి మీకు చూపిద్దాము అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను. పర్ఫెక్ట్గా పలానా చోట పెట్టారు అని అయితే మాకు తెలీదు. యాజ్ యూజువల్ ఎవ్రీ ఇయర్ పెట్టినట్టే బాలాజీ మార్కెట్లో పెట్టుంటారేమో అనే దీని మీద వెళ్ళాము, పెట్టారు. ఆ వీడియోస్ అన్నీ నేను ఇక్కడ ఇందులో చూపిస్తానులేండి. అడ్రస్ కూడా ఎక్కడ ఏమి నాకు తెలిసిండే అడ్రస్ అన్నీ నేను చెప్తాను, పలానా చోట ఇది పెట్టారు అని చెప్పి. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. ఇది మా విజయనగరం పెద్ద చెరువు అనమాట. ఒకప్పుడు చాలా పెద్దగా ఉండేది, ఇప్పుడే ఇట్లా అయిపోయింది అనమాట. ఇప్పుడు చుట్టూ ఇటు ప్రహారీ కట్టారు. మాకు తెలి మాకు ఊహ తెలిసి అయితే దాని చుట్టూ ప్రహారీ ఏమీ లేదు. ఫస్ట్ వచ్చేసరికి ఈ వినాయకుడు అనమాట. ఈ వినాయకుడు వచ్చేసరికి ఎన్సిఎస్ థియేటర్, అది మీకు తెలుసో లేదో నాకు తెలీదు, రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్లో ఉంటుంది. ఎన్సిఎస్ థియేటర్ ఎదురుగానే ఆపోజిట్లోనే ఉంది. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది యాక్చువల్లీ చెప్పాలంటే.
ఈ
ఎన్సిఎస్ థియేటర్ ఎదురుగా ఎవ్రీ ఇయర్ పెడతారంట, బట్ నేను ఏ ఇయర్ కూడా అక్కడ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఆ ఎన్సిఎస్ థియేటర్ ఎదురుగుండా చూసేది. విఘ్నేశ్వరుడు అయితే చాలా బాగున్నాడు, ఎంత బాగా నచ్చాడో నాకైతే, అసలు అక్కడి నుంచి రావాలి అనిపించలేదు. అదే అది ఇది ఈవినింగ్, ఆ ఈవినింగ్ కూడా ఇంకా బొమ్మల్ని తీసుకెళ్తానే ఉన్నారు చాలామంది. ఈవినింగ్ ఆ మరుసటి రోజు మార్నింగ్ ట్వంటీ సెవెన్ కదా వినాయక చవితి పడింది, ట్వంటీ ఎయిట్ మార్నింగ్ కూడా చాలామంది బొమ్మలు పెట్టారు. అంటే వినాయక చవితి ఆగస్ట్ ట్వంటీ సెవెన్నే కాకుండా ట్వంటీ ఎయిట్ కూడా చేసుకున్నారంట చాలామంది. ఇట్లా ఉంటారు కదా బాయ్స్, సగానికి సగం మంది పందిర్లో ట్వంటీ ఎయిట్నే పెట్టారంట చాలామంది. సో మా సైడ్ అయితే మా స్ట్రీట్స్ అన్నీ కలిసి అయితే మేమైతే ట్వంటీ సెవెన్నే చేసుకున్నాము. సో ఈ బొమ్మ వచ్చేసరికి బాలాజీ మార్కెట్. బాలాజీ మార్కెట్ మీకు తెలిసిందే, చాలా బట్టల షాపులు గట్టా ఉంటాయి కదా, అక్కడనమాట ఇది. యాక్చువల్లీ దీని పక్క ఒక సందులా ఉంటుంది, ఆ సందులో కూడా చాలా పెద్దగా వినాయకులు దించుతారు. యాక్చువల్లీ నా పెళ్ళైన కొత్తలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు సేమ్ యాజ్ it is ఇటువంటి వినాయకుడే ఇక్కడ దించేసి దీని పక్కన కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, ఆ కూల్ డ్రింక్స్తో ఒక వినాయకుడిని దించారనమాట. అది నా దగ్గర పిక్ లేదు, మేబీ ఉంటే మాత్రం పక్కన పెడతాను. ఈ బొమ్మ వచ్చేసరికి సేమ్ బాలాజీ జంక్షన్ కొంచెం ముందుకెళ్తే రైట్లో వస్తుంది అనమాట ఈ బొమ్మ. ఈ బొమ్మ కూడా చాలా బాగుంది. అక్కడ అయిపోగానే చూడండి బయటకు వచ్చిన తర్వాత గగన్ని మిర్రర్లో చూసుకొని గగనంత గగనే మురిసిపోతున్నాడు అనమాట, ముద్దు పెట్టుకుంటున్నాడు. వాడే చిన్న బేబీ, ఇంకే బేబీ కనిపించినా సరే, కొంచెం పెద్ద ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బేబీ కనిపించినా సరే భలే మురిసిపోతాడు అనమాట. ఏడో ఈడేదో వాళ్ళందరికన్నా పెద్ద అయినట్టు మురిసిపోతాడు చాలా.
సో ఇక్కడ ఇది కూడా అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత సేమ్ దీనికి ఆపోజిట్లో ఒక స్ట్రీట్లా ఉంది. కొంచెం ముందు ముందుకెళ్తే అక్కడ కూడా చాలా బాగుందన్నమాట వినాయకుడు. ఆ వినాయకుడిని కూడా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. దీని నెక్స్ట్ డే ఇదిగోండి ఆ వినాయకుడు ఇదే అనమాట. స్ట్రీట్లో ఉంది, చాలా బాగుంది ఈ వినాయకుడు కూడా. దీనికి ముందు చిన్న పిల్లలు ఒక వినాయకుడిని పెట్టుకున్నారనమాట. ఆ వినాయకుడు కూడా బాగుంది.
సో ఈ వినాయకుడి దగ్గరికి రాగానే చూడండి అక్కడ టే టేబుల్ మీద చిల్డ్రన్స్ కూర్చున్నారు కదా, వాళ్ళు కుంకుమ పెట్టేసి ఇట్లా చంపలకి పసుపు రాసేసి చాలా మంచిగా చేసినారు చిన్నపిల్లలు, భలే పెట్టినారు అనిపించింది నాకు.
సో ఈ వినాయకుడు కూడా చాలా బాగున్నాడు. ఇన్కేస్ మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. The Balaji junction కొంచెం ముందుకొస్తే కనిపిస్తుంది, లెఫ్ట్లో ఉంటుంది ఇది. కొంచెం స్ట్రీట్ లోపల ఉంటుంది, బయటకైతే కనిపించదు. లైట్ సెట్టింగ్స్ అవన్నీ కనిపిస్తాయి. మేము దాన్ని చూసి వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. ఇంకోటి ఏమంటే చిన్నపిల్లలు పెట్టారు అని చెప్పాను కదా, అది ఇదే అనమాట. చిన్నపిల్లలైనా చూడండి ఎంత బాగా పెట్టుకున్నారో. ఫిష్ అక్వేరియం కూడా పెట్టారు. అదిగోండి వినాయకుడు ఏనుగు పైన కూర్చొని బాగున్నాడు వినాయకుడు కూడా. సో నేను చిన్నగా దండం పెట్టుకున్నాను. వాళ్ళందరూ ఎంత హ్యాపీతో నిన్ను పెట్టుకున్నారు, వాళ్ళందరికీ మంచి విద్యని మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు అని చెప్పేసి నేను మొక్కుకున్నాను అనమాట. ఆ పిల్లలకి చెప్పాను ఇట్లా మీరు అందరూ యూట్యూబ్లో వస్తారు హాయ్ చెప్పండి అంటే వాళ్ళు హాయ్ చెప్తున్నారు. గగన్ కూడా చిన్నపిల్లల్ని చూసినారు, ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయినాడు ఆడు కూడా.
హాయ్.
అందుకని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లా అక్కడ ఉన్నాము.
లేలే ఎత్తుకుంటది ఎత్తుకుంటదిలే.
వాళ్ళంతా యూట్యూబ్లో వస్తారు అని చెప్పగానే అక్క ఛానల్ పేరు చెప్పండి అక్క, పేరు చెప్పండి అక్క అని చెప్పి చెప్ అడిగి మరీ తెలుసుకున్నారనమాట.
అబ్బో!
అక్క నేను సబ్స్క్రైబ్ చేస్తాను చూడు అని చెప్పేసి యాక్చువల్లీ చెప్పాను ఇట్లా రేవతి పిల్ల అని చెప్పి, అదొక పాటలాగా రేవతి పిల్ల రేవతి పిల్ల అని చెప్పేసి పాట పాడుకుంటున్నారనమాట.
ఆ! వచ్చింది. వచ్చింది. వచ్చింది.
ఇది వచ్చేసరికి రైల్వే స్టేషన్ రోడ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. సో ఒక శివ శివలింగం శివలింగం లాగా పెట్టి ఒకవైపు అమ్మవారి చేతులు ఒకవైపు శివుడి చేతుల్లాగా భలే పెట్టారనమాట రైల్వే స్టేషన్ రోడ్డు. ఇది కూడా సేమ్ రైల్వే స్టేషన్ రోడ్డే. దీనికి దానికి ఒక two minutes walkable distance, two minutes కూడా కాదు, పక్క పక్కనే అనే చెప్పచ్చు. వాకబుల్ డిస్టెన్స్లోనే పక్క పక్కనే ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది. పంచముఖ విఘ్నేశ్వరుడిలాగా చాలా బాగుందన్నమాట. ఇది కూడా సేమ్ రైల్వే స్టేషన్ రోడ్డే, రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే ఉంటాయి ఈ రెండు కూడా. సో ఇది వచ్చేసరికి రిలయన్స్ స్మార్ట్ ఉంటుంది కదా, బాలాజీ జంక్షన్ అంటారు. సో దాని ఎదురుగుండా అనమాట ఇది. ఆ వినాయకుడు నార్మల్గా అంతే నార్మల్గానే చేసినట్టున్నారు, బట్ కాకపోతే చింతపిక్కలు అంటించారనమాట ఆ వినాయకుడికి. చాలా బాగుంది అది కూడా. ఇది వచ్చేసరికి
ఆహ్, రింగ్ రోడ్ సైడు. ఈ వినాయకుడు కూడా చాలా బాగున్నాడు. సో ఇది ఎక్కడ అనేది కరెక్ట్ అడ్రస్ అయితే నాకు తెలీదు, తెలుసు కానీ మర్చిపోయాను. సన్ స్కూల్ కొంచెం ముందుకొస్తే ఇది కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఆ గ్రౌండ్ మొత్తం లైట్స్ ఇట్లా పెట్టారనమాట. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది అసలు. ఇంత గ్రాండ్గా ఉంది. లోపల విగ్రహం మాత్రం కొంచెం చిన్నగా ఉన్నా సరే భలే సూపర్గా ఉందన్నమాట. దీని పక్కనే నేను డెలివరీ అయిన హాస్పిటల్ కూడా ఉంటుంది, వెంకటాద్రి హాస్పిటల్ అని చెప్పేసి, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ లాస్ట్ ఇయరు ఇక్కడ పెట్టిన గణపతి నిమజ్జనం అయ్యేటప్పుడు సెప్టెంబర్ సిక్స్టీన్ నైట్ నిమజ్జనం అవుతుండగా సెప్టెంబర్ సిక్స్టీన్ నైట్ సెవెన్ థర్టీకి గగన్ పుట్టాడు. భలే హ్యాపీ అనిపించింది అసలు. ఈ గర్జనం అయ్యి గగన్కి welcome చెప్పినట్టు అనిపించింది అనమాట. ఆ బాంబులు గట్టా అంతగానం అంతగానో పేల్చినారు వాళ్ళు. సో ఇది అయిపోయిన తర్వాత సేమ్ ఈ వినాయక చవితి రోజు అక్కడికి వెళ్ళడం, గగన్ని తీసుకొని అక్కడికి వెళ్ళగానే అక్కడ ప్రసాదం గగన్ తినడం భలే హ్యాపీ అనిపించింది అనమాట నాకు. అబ్బా ఎంత ఇది ఎమోషనల్ అనిపించింది అనమాట నాకు. ఇక్కడ వినాయకుడు నిమజ్జనం అయ్యేటప్పుడు నాకు గగన్కి దేవుడే welcome చెప్పాడు గగన్కి అన్నంత ఫీల్ వచ్చిందనమాట నాకు. సేమ్ అదే ఇదిగా అతను వచ్చిన రోజే మళ్ళీ గగన్ అక్కడ ప్రసాదమే తినడము, అక్కడే కూర్చోవడము, అక్కడికి వెళ్ళగానే మళ్ళీ భలే బా బాగా ఎంజాయ్ చేయడము, అది చూసి భలే ఆశ్చర్యం వేసిందనమాట నాకు. అందుకని నాకు గగను అట్లా అనిపిస్తుంది అనమాట, వినాయకుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఏమో గగను అని అనిపిస్తుంది నాకు. సో అంతే, ఇంక ఇవన్నీ తిరిగాం తిరిగాము. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్ స్టార్ట్ అవుదాం అన్నప్పుడు గగన్ ఇంకా పడుకున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వరకే మన నేను వీడియోస్ తీసాను, ఇంకేమీ నేను వీడియోస్ తీయలేదు.
అన్ని దానికి మేము వచ్చిన తర్వాతనే అందరు క్యూ వదిలారు.
మేము ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాం అనమాట.
లోపల వరకు క్యూ వదిలారు.
ఇక్కడే కాదు అన్ని వినాయకుడి దగ్గర కూడా ఫొటోస్ తీసుకున్నాము. ఆ ఫొటోస్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. సో అంతే అనమాట ఈరోజు వీడియో. నేను ఈ కొన్ని వినాయకుళ్ళు మాత్రమే తిరిగాను. ఇన్ కేస్ మిగతా వినాయకుళ్ళు ఏమైనా తిరగడానికి వెళ్ళేటప్పుడు అవి కూడా నేను షూట్ చేసి నేను పెడతాను. So that's for today's vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe to my channel. So ఈ వినాయకుడికి కూడా మీరు వెళ్ళారా వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మా లక్కీ బాగుండి కొంచెం ఎర్లీగానే మేము స్టార్ట్ అయ్యాము. మేము ప్రతి వినాయకుడిని మంచిగా చూసాము. మేము వెళ్ళిన తర్వాత అన్ని వినాయకులు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు, చాలా రష్ ఉందన్నమాట. మేము ఇలా బయటికి వెళ్ళి వచ్చేసరికి పెద్ద లైన్ ఉండేది. అప్పుడే ప్రతి దగ్గర పూజ కూడా స్టార్ట్ అయ్యే టైం అనమాట, అందుకని అంత రష్ ఉంది. So that's for today's vlog. Bye guys.